Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? చాలా మంచి quotation అండి. మీ బలము ఎవరికి తెలియకపోయినా పర్వాలేదు, బతికేయవచ్చు. కానీ మీ బలహీనత మాత్రం ఎవరికి తెలియనివ్వకండి. నిజమే కదండి, మన బలమైతే గనక ఎవరికి తెలిసినా బాధ లేదు, హ్యాపీగా బతికేయచ్చు. అదే గనక మనం భయపడుతూ ఉంటే గనక మరొకరు చెప్తూ ఉంటే అది మళ్ళీ చులకన చేస్తూ వాళ్ళు చిన్నతనంగా మాట్లాడుతూ ఉంటారు. ఇదైతే చాలా బాగుంది. కాబట్టి ఈ quotation మీకు నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే, మీరు నాకు quotation పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే అని ఉంటుంది. మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. ఫేస్బుక్ ఐడి ఉంది, విజయరాణికే అని ఉంది. ఎక్కడికైనా సరే మీరు quotation పెట్టేసి ఈ quotation మీద వీడియో చేయండి అంటే తప్పకుండా చేస్తానండి. ఇంకా మీరు మంచి మంచి కొటేషన్స్ నాకు పంపిస్తారని అయితే అనుకుంటున్నాను. ఈ quotation మీకు బాగా నచ్చింది కదా, నాకైతే బాగా నచ్చిందండి. మీకు నచ్చితే ఇంకెందుకు, లైక్ అనేది గట్టిగా కొట్టేసేయండి. లైక్ల బటన్ పగిలిపోవాలంత గట్టిగా లైక్ కొట్టండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాని అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.